పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎంఆర్ఓ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, రాయదుర్గం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు శ్రీ కాలువ శ్రీనివాసులు గారికి, అలాగే ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి, మా పట్టణ అధ్యక్షులు రాజు గారికి, కాబోయే పట్టణ అధ్యక్షులు చిన్న గారికి, హనుమంత గారికి, వేదిక మీద ఉన్న వార్డు ఇన్ఛార్జీలకు, వేదిక ముందున్న మా మాజీ వైస్ చైర్పర్సన్స్ గాజుల వెంకటేశ్వర్లు అండ్ మహబూ గారికి, పాత్రికేయులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనం స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా మంది లబ్ధిదారులు రేషన్ కార్డులన్నీ తీసేశారు. ఆ రోజు అనవసరంగా 300 కరెంటు బిల్లు వచ్చిందని ఈ చాలా ఆంక్షలు పెట్టి బీద వాళ్ళ రేషన్ కార్డులు కూడా పోయేలాగా ఆ కార్యక్రమాలు చేశాడు ఆయన. మరలా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఈరోజు ప్రజలు ఎవ్వరు అప్లై చేసిన రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి వచ్చిన సందర్భం ఈరోజు మనం చూస్తున్నాం. గతంలో రేషన్ పంపిణీ అనేది ప్రతి ఇంటి వద్దకి వచ్చి రేషన్ డీలర్ ఇంట్లో ఇస్తారని చెప్పి మాట చెప్పాడు. కానీ వ్యాన్లు ఇవన్నీ పెట్టి రోడ్లలో ఎక్కడో నిలబడితే ప్రజలు రోడ్లో నిలబడి, ఎండలో నిలబడి రేషన్ తీసుకునే పరిస్థితి ఆ ప్రభుత్వంలో ఉండింది. దాన్ని కూడా రద్దు చేసి ఈరోజు ప్రజలకు అలా ఉండకూడదు, రేషన్ షాపుల్లోనే వెళ్ళి తీసుకోవాలి, గౌరవం ఉండాలి ప్రజలకి అని చెప్పి ఆ రేషన్ వ్యాన్లన్నీ తీసేసి మళ్ళా రేషన్ షాపుల్లో ఇచ్చేటట్టు ఏర్పాటు చేశారు. మీరందరూ కూడా గమనించాలి, ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు మనకు సూపర్ 6 అనే పథకాలు తీసుకొచ్చారు. ఆ పథకాల్లో ఇప్పటికీ ఐదు పథకాలు, వచ్చిన సంవత్సరంలోనే ఐదు పథకాలని మనకి ప్రజలకు అందరికీ అందించారు. అందించారా లేదా? మీకు పెన్షన్ 4000 రూపాయలు చేస్తా అన్నారు, చేశారా లేదమ్మా? చేశారా? తర్వాత తల్లికి వందనం పేరు మీద ప్రతి పిల్లవానికి డబ్బులు వేస్తామన్నారు, వేశారు కదా. తర్వాత రైతులకి డబ్బులు వేస్తామన్నారు, వేశారు. ప్రతి ఒక్కటి ఐదు పథకాలు ఈరోజు ఆయన మాట చెప్పినట్టుగా మాట నిలబెట్టుకున్నాడు. కానీ ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ వాళ్ళందరూ ఈ రోజుకి విమర్శిస్తున్నారు.
మనమందరం లబ్ధి పొందామా లేదా? చంద్రబాబు నాయుడు సార్ చెప్పినట్టు మనమందరం లబ్ధి పొందినామా లేదా? మరి ఈ రోజు వాళ్ళు వీధుల్లోకి వచ్చి చంద్రబాబు నాయుడు ఏ పథకం ఇవ్వలేదు, తల్లికి వందనం ఇవ్వలేదు, పెన్షన్ పెంచలేదు, మీకు మోసం చేశాడు అని చెప్పి రోడ్లకు ఇంటింటి దగ్గరకు వచ్చి మళ్ళీ వాళ్ళ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిన్నటి రోజు మా తోటి ఇన్ఛార్జీలు శాంతినగర్లో షాక్ ఇచ్చారు, తరిమి కొట్టారు. ఎక్కడ మోసం చేశాడో చెప్పమని అడిగారు మా ఇన్ఛార్జీలు, నేను శాంతినగర్ ఇన్ఛార్జీలు. వాళ్ళు ఒక్కటి కూడా సమాధానం చెప్పకుండా పరిగెత్తిపోయారు. ప్రజలు ప్రతి ఒక్కరూ ఒక అవగాహన తీసుకోవాలా, ఏ ప్రభుత్వం అయితే మనకు మంచిది, ఏ ప్రభుత్వంలో మనం సుభిక్షంగా ఉన్నాం, సంతోషంగా బతుకుతున్నాం అనేది మీరు ఆలోచించుకోవాలా. ఈరోజు అన్ని పథకాలు అన్ని ఇంటికి ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు అలా వచ్చి మన ఇండ్ల కాడికి వస్తున్నారంటే భయం లేక ప్రజలు మీరు ఎవరైనా తిరగబడాలి. మీరు లబ్ధి తీసుకున్న తర్వాత అడగాలి కదా, మాకు తల్లికి వందనం పడింది, నువ్వేమయ్యా తల్లికి వందనం పడలేదు నన్ను నాకు అంటున్నావు అని చెప్పి వాళ్ళ మీద తిరగబడాల. తిరగబడితే అప్పుడు వాళ్ళు వీధుల్లోకి వచ్చేదానికి భయపడతారు. ఎక్కడైనా 5 ఏళ్ళు ఇక్కడ మన టౌన్లో ఒక మున్సిపల్ కౌన్సిలర్స్ ఉన్నారు, ఎక్కడైనా 5 ఏళ్ళు మనం బతికినామా సచ్చినామా అని ఎక్కడైనా ఎవరైనా చూసారా? ఒక్కసారి ఆలోచించండి.
10వ వార్డు కౌన్సిలర్ కనపడలేదు.
ఏ కౌన్సిలర్ కూడా రాయదుర్గంలో మనకు ఏ సహాయము చేయలేదు, రోడ్లు వేయించలేదు, రేషన్ కార్డులు పీకేశారు, పెన్షన్లు పీకేశారు, ప్రతి ఒక్కటి కూడా వాలంటీర్ల ద్వారా ఇబ్బంది పెట్టి మనలందరినీ ఇబ్బంది 5 ఏళ్ల పాటు ఇబ్బంది పెట్టారు. ఈ రోజు మనకు రామరాజ్యం వచ్చింది, చంద్రన్న రాజ్యం వచ్చింది. ఈ రోజు మనకు చంద్రబాబు నాయుడిని నమ్మి మళ్ళా మనం ఓటేసుకుని మనం గెలిపించుకున్నాం. ఆయన మనకు చెప్పినట్టుగా విశ్వాసంతో ప్రజలకు ప్రతి ఒక్కటి చేస్తున్నారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ఇస్తూ రాష్ట్రం అధోగతి పాలలో ఉన్న రాష్ట్రాన్ని సంవత్సరానికే మరలా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు ఆయన. ఎక్కడైనా మీరు ఒక్కసారి లాస్ట్ 5 ఇయర్స్ వైఎస్ఆర్ ప్రభుత్వం టీవీలు చూస్తూ ఉంటారు. టీవీలు చూస్తూ ఉంటే ప్రతి ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళు ఓ డాక్టర్ని కొట్టి చంపారని, లేదంటే తెలుగుదేశం కార్యకర్తల్ని కొట్టి కేసులు పెట్టారని ఇవి మాత్రమే కనబడుతుండేవి. ఇప్పుడు టీవీలు ఆన్ చేయండి, చంద్రబాబు నాయుడు అక్కడ కృష్ణా జలాల్ని కుప్పం వరకు తీసుకొచ్చారు, అలాంటివి కనబడతాయి. పెన్షన్లు ఇచ్చామని చెప్తుంటారు, లేదా హాస్పిటల్కి ఓపెనింగ్ చేస్తున్నామంటారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు అమరావతి కడుతున్నామని. అంటే ఎంత మంచిగా అనులే మాత్రమే టీవీల్లో కనబడుతున్నాయి. కానీ ఆ ప్రభుత్వంలో అలా ఉండేది కాదు. కొట్లాటలు, కేసులు, దమ్మీలు ఇవి మాత్రమే కనబడేవి. ఈ రోజు మనం అందరం కూడా ప్రశాంతంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నీడన ప్రశాంతంగా బతుకుతాం కూడా. కాబట్టి ఇంకా కొన్ని పథకాలు, ఇంకొక పథకం ఉంది, అది కూడా తొందరలో ఇవ్వడానికి అప్పుడే ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఆడబిడ్డ మాకు ఆడబిడ్డ నిధి రాలేదని అనుకుంటుంటారు, అది కూడా ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. అందరికీ బాగా చూసుకుంటారు ఆయన.
తర్వాత ఈరోజు మీరు ఒకసారి గమనించాలి, రాయదుర్గంలో మనం వైఎస్ఆర్ ప్రభుత్వం పరిపాలించింది. ఎక్కడైనా అభివృద్ధి చేసేట్టు మీకు కనిపించిందా? ఒకసారి ఆలోచన చేయండి. 2014లో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకు మన నాయకులు, ప్రియతమ నాయకులు కాలవ శ్రీనివాసులు గారు వచ్చారు ఇక్కడికి. ఆయన వచ్చిన వెంటనే రాయదుర్గం రూపురేఖలు మార్చినారా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. అనంతపురం రోడ్డు డబుల్ రోడ్ చేశారా లేదా? ఇప్పుడు తొందరలో బళ్ళారి రోడ్డు విస్తరించబోతున్నారు. రాయదుర్గంకి దగ్గర దగ్గర 4,500 కోట్లు తీసుకొచ్చి మనకు అభివృద్ధి రాయదుర్గానికి చూపించారు. గతంలో ఏ ఎమ్మెల్యే కూడా అలాంటి కార్యక్రమాలు చేయలేదు. 2019లో మన దురదృష్టం, మనం ఆయన్ని ఓడించుకున్నాం. ఇప్పుడు మరలా ఆయన్నే మనం ఎమ్మెల్యేగా మనం చేసుకున్నాం. ప్రతి ఒక్క కార్యము ఆయన ఎప్పుడూ కూడా రాయదుర్గంకి ఏదైనా అభివృద్ధి చేయాలా, ఏదైనా డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన చేస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కటి మనం రాయదుర్గం ప్రజలు ఆయనకు అండగా ఉండాలా, ప్రతి విషయంలో ఆయన్ని సహకరించాలా. ఆయనకు మనం ఆయన ఈ 5 ఏళ్ల పాటు మన రాయదుర్గం అభివృద్ధిని తప్పకుండా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నా. కాబట్టి దయచేసి అందరు ప్రజలు మీకు ఒక్కటే చెప్తున్నా, మంచి ప్రభుత్వాన్ని నమ్మండి, మంచి నాయకుల్ని నమ్మండి. మనకు ఎవరైతే మేలు చేస్తారో, ఎవరైతే మన బాగోగులు చూస్తారో అటువంటి నాయకుల్ని ఎన్నుకుందాం, అటువంటి వాళ్ళకే సహకరిస్తాం. తప్పకుండా రాయదుర్గాన్ని అభివృద్ధి మరియు సంక్షేమ దిశగా రాయదుర్గం కూడా మన కాలవ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో నడిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.